వ్యాసుడు చెప్పిన దేవరహస్యం. కురుక్షేత్ర యుద్ధంలో వంద మంది పుత్రులు మరణించారన్న వార్త విన్న ధృతరాష్ట్రుడు మూర్ఛపోయాడు. ఆయనకు స్పృహ తెప్పించి మంచి మాటలతో మనశ్శాంతి కలిగించడానికి ప్రయత్నించాడు విదురుడు. అప్పుడే అక్కడకు వ్యాసమహర్షి వచ్చాడు. ఆయనకు నమస్కరించి మర్యాదలు జరిపించిన ధృతరాష్ట్రుడు, ఓ మహర్షి, మానవ జన్మ మనసుకు అనేక సుఖదుఖాలను కల్పించి దీనస్థితిలోకి నెట్టివేస్తుంది. బూడిద కావడానికి తప్ప ఈ జన్మ వల్ల వేరే ప్రయోజనం లేదు. సంపదలన్నీ పోయి కొడుకులందరూ నశించి బంధువులంతా కట్టకట్టుకుని ఒక్కసారిగా చనిపోతే ఎంతటి వాడినైనా దుఃఖం దహించకుండా ఉంటుందా? నా దౌర్భాగ్యం ఏమని చెప్పను? ఇంతటి పెద్ద కష్టాన్ని పెట్టుకుని నేను ఎందుకు బతకాలి అని బాధపడ్డాడు. వ్యాసుడు, కుమార, నువ్వు నీతి శాస్త్రాలు క్షుణ్ణంగా విన్నావు. నీ దుఃఖాన్ని పోగొట్టి శాంతిని ప్రసాదించడానికే వచ్చాను. ప్రాణులన్నీ అశాశ్వతమైనవేనని నీకు తెలియంది కాదు. ఆ సత్యాన్ని మనసులో స్థిరంగా నిలుపుకుంటే ఆ జ్ఞానమే నీ దుఃఖాన్ని తొలగిస్తుంది. పుత్రుల మరణానికి శోకించవద్దు. నీకు తెలియకుండా కౌరవ పాండవుల విరోధం మొదలు కాలేదు. ఆ వైరానికి దుర్యోధనుడే కారణం కదా. ఇదంతా జరగడం వెనుక దైవ సంకల్పం ఉంది. అందువల్లనే కౌరవ వంశం నాశనమైంది. ఇదేమీ అనుకోకుండా వచ్చిన కష్టం కాదు. మీ బంధువులందరూ ఈ యుద్ధ క్రీడ యందు ఆసక్తి గలవారయ్యారు. ఇంతగా తెలిసిన విషయానికి దుఃఖపడ్డం ఎందుకు? ఇలా జరగనుందని విదురుడు జూదం ఆడే రోజునే హెచ్చరించాడు. అప్పుడు అతడి మాటలు పెడచెవిన పెట్టావు. ఎంతటి వారలైనా ఆ దైవ సంకల్పాన్ని ఆపలేరు. అవి జరిగే తీరుతాయి. ఇప్పుడు ఒక దేవరహస్యం చెబుతాను విను. ఒకసారి దేవసభలో ఇంద్రాది దేవతలు, నారదాది మహర్షులు ఉన్నప్పుడు భూదేవి వచ్చింది. దేవతలారా, మీరంతా బ్రహ్మ జరిపిన సభలో పాల్గొని నా మీద పడిన భారాన్ని తగ్గించాలని చర్చించారు. కానీ ఆ భారం రోజురోజుకు పెరుగుతూనే ఉంది. నేను మోయలేకపోతున్నాను. ఆ భారాన్ని తగ్గించే మార్గం చూడండి అని అడిగింది. ఆ మాటలు విన్న శ్రీ మహావిష్ణువు నవ్వుతూ, ధృతరాష్ట్రుడనే రాజు నూరుగురు కొడుకుల్ని పొందుతాడు. వాళ్ళల్లో దుర్యోధనుడు పెద్దవాడు. అతని వల్ల నీ భారం తొలగిపోతుంది. అంతవరకు ఓపిక వహించు. ఎలా జరగబోతుందో కూడా చెబుతాను. భూలోకంలో ఉండే రాజులంతా దుర్యోధనుడి పక్షాన చేరి కురుక్షేత్రంలో జరగబోయే యుద్ధంలో పాల్గొంటారు. ఆ రాజులు వారి సైన్యాలు ఘోరంగా చనిపోతాయి. దుర్యోధనుడు, అతని తమ్ముళ్ళు, బంధువులు, మంత్రులు అంతా చనిపోతారు. ఆ మహాయుద్ధం తర్వాత జీవుల భారాన్ని సుఖంగా భరించగలుగుతావు. ఇక నిశ్చింతగా వెళ్ళవచ్చు అని భూదేవిని ఓదార్చి పంపేశాడు. ఆ తర్వాత కలియంశతో దుర్యోధనుడు పుట్టాడు. రాజులందరూ అతని చేత ప్రేరేపించబడి యుద్ధం చేశారు. కలి అంశతో జన్మించిన ప్రభావం చేత దుర్యోధనుడు ఇతరుల గొప్పతనాన్ని సహించలేడు. ఎవరైనా పెద్దల నీతిని బోధిస్తే వినే సంస్కారం లేనివాడు. మనసంతా పరాక్రమంతో నిండి ఉంటుంది. అందువల్ల వైరభావాన్ని వదిలిపెట్టలేడు. దుశ్శాసన, శకుని, కర్ణుడు, అతను ఎన్నుకున్న మంత్రులు, అతని పక్షాన చేరిన రాజులు కూడా అటువంటి వారే. మరి నశించకుండా ఎలా ఉంటారు? వాళ్ళు చేసుకున్న పాపకార్యాల వల్ల వారంతా నశించారు. అటువంటి వారి కోసం నువ్వు చింతించవద్దు అని పలికాడు.
ధృతరాష్ట్రుడి మనసులో ధర్మరాజు అతని సోదరులు తమను తిరస్ తిరస్కరించి అవమానిస్తారేమో అన్న భయం ఉన్నట్లు దివ్యదృష్టి చేత గ్రహించిన వ్యాస మహర్షి మళ్ళీ ఇలా చెప్పాడు. పాండవుల వల్ల నీకు అవమానం కలగవద్దు, భయపడవద్దు. నీ కొడుకు దుర్యోధనుడే పాండురాజు భాగాన్ని కూడా మింగేసి పాండవులకు భూమి దక్కనివ్వలేదు. అందువల్ల కురువంశీయులు, రాజులు, ప్రజలు చనిపోయారు తప్ప ధర్మరాజు వల్ల కాదు. ధర్మరాజు దయగలవాడు కాబట్టి ఏదో జరగబోతోందని ఊహించి హింసను నివారించడానికి సంధి ప్రయత్నం చేశాడు. దుర్యోధనుడే సంధికి ఒప్పుకోలేదు. నాకు సమస్త విషయాలు తెలిసినందున ఆ దేవరహస్యాన్ని చెప్పి పాండవులపై నీకు ద్వేషం లేకుండా చేయడానికి వచ్చాను. పాండవులపై కోపం వదిలేసి ప్రేమను చూపించు. ధర్మరాజు అజాత శత్రువు, సర్వభూతాలపైన సమభావం కలిగి ఉంటాడు. ధర్మరాజుకు నీ మీద ఎంతమాత్రం కోపం లేదు. నువ్వు కూడా అందరి పట్ల స్నేహభావాన్ని పెంచుకో. పాండవులలోనే నూరుగురు పుత్రులను చూసుకో. అప్పుడే మీ అందరికీ శ్రేయస్సు కలుగుతుంది. ధృతరాష్ట్రుడు ఇంతవరకు నన్ను దుఃఖం ఆక్రమించడం వలన మరొక ఆలోచన చేయలేకపోయాను. మీ మాటలతో మనసు ప్రశాంతమైంది. మీ ఉపదేశాన్ని స్మరణం చేసుకుంటూ సర్వశక్తులను కూడదీసుకుంటాను. పాండవులను ద్వేషించడం విడిచిపెడతాను అని ధృతరాష్ట్రుడు చెప్పాడు. అది విన్న వ్యాస మహర్షి సంతోషంతో అంతర్ధానమయ్యాడు.